అమ్మాయి గారికి పెళ్లి కుదిరినందుకు మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది చంటి. అవును బసవన్న, నువ్వే అలా అంటే ఇంక నేనైతే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను. అమ్మాయి గారు పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలి, అసలు తను వరదిల్లాలి. బాబాయ్ నీకు తెలుసా అమ్మాయి గారికి పెళ్లి కుదిరిందంటే నాకు ఎంత ఆనందంగా ఉందో. అవునరా చంటి అని చక్రం అయితే అయోమయంలో ఉండి తలకాయ ఊపుతూ ఉంటాడు. నువ్వు తాళి కట్టిన భార్యకు నువ్వు పెళ్ళి అంటే అలా చేస్తున్నావేంట్రా చంటి, అసలు నీకు అర్థమవుతుందా అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మాయి గారు చక్క పసుపు కుంకుమ పూలు గాజులు పెట్టుకొని ధర్మపీఠం ఎక్కాలి. ధర్మపీఠం మీద ధర్మం చెప్తుంటే రెండు కళ్ళు చాలవు చూడడానికి. అయినా అమ్మాయి గారు మంచి సంబంధం తెస్తుంది. అమ్మగారు మాట ఇచ్చారు కదా, గొప్ప సంబంధం తీసుకొచ్చి అయితే అమ్మాయి గారికి పెళ్లి చేస్తారు. ఇక అమ్మాయి గారి గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మీ అందరికీ నేనైతే ఒకటిస్తాను, అదేదో అంటారే పార్టీ బసవన్న మీకు ఏం కావాలనో చెప్పు అని చెప్పేసి అనగానే నాకు పాయసం చేసి పెట్టు చంటి, నాకు చాలా ఇష్టం అనగానే ఓ గంతేనా, సరే చిటికలో చేస్తాను. ఏంటి చక్రం బాబాయ్ నీకేం కావాలి, నువ్వేం మాట్లాడవేంటి? సరేలే నువ్వు కూడా నాలాగే సంతోషపడుతున్నావు, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు కదా అని చెప్పేసి ఇక చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సింధూర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చక్రం అయితే పైకి వెళ్తాడు. అమ్మాయి గారు చంటి మీ మెడలో తాళి కట్టిన విషయం మీరు ఎప్పుడో ఒకప్పుడు చెప్తారని ఆశగా నాకైతే ఉండేది, కానీ ఈ రోజుతో ఆశ పోయింది. అమ్మగారు కూడా తేల్చి చెప్పారు, చంటి లాంటి బీదవాడికి ఇచ్చి మిమ్మల్ని చేయలేని, మీ గదిలోకి వచ్చినందుకే చంటిని చితిగా బాధించింది, అలాంటిది మీ మెడలో తాళి కట్టారంటే ఇక చంటి ప్రాణం అయితే దక్కదమ్మా, మీ చేతిలోనే ఉంది చంటిని బతికించడం చంపుకోవడం. ఒక పేదవాడి కంటే ఉన్నవాడి తాళే బంధమే గట్టిదా, అసలు ఏమవుతుంది ఈ లోకంలో? అమ్మగారు ఇలా పేదవాడు ఉన్నవాడని తేడా చూస్తాడు అనుకోలేదు నేను, కానీ చంటి ప్రాణాలతో ఉంటే అదే చాలమ్మా, మీకు దండం పెడతాను, చంటి ప్రాణం మాత్రం తన జీవితం మీ చేతిలోనే ఉంది అని చెప్పేసి చక్రం అయితే దండం పెట్టి బాబాయ్ అని చెప్తూ ఉంటుంది. సరే అమ్మ ఇక నేను వెళ్తాను అని చెప్పేసి చక్రం అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. సింధూర చక్రం అన్న మాటలకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమో చంటి బతకాలి, చచ్చిపోకూడదు, నేను నా ప్రాణం అడ్డేసైనా కాపాడుకుంటాను అని చెప్పేసి అయితే ఇక సింధూర అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక పక్క కళింగ చూడు, నా మనిషిని పంపిస్తున్నాను, ఉత్త చేతులతో పంపించావంటే నీ చేతులు ఉండవు, బ్యాగు నిండా డబ్బు పంపించు, లేకుంటే నా ముందు చేతులు కట్టుకోవడానికి నీ చేతులు కూడా మిగిల్చవు, సరేనా? నాకు సోది మాటలంటే తల నొప్పిగా ఉంటుంది, అర్థమైందా? వెళ్ళురా నువ్వు అని చెప్పేసి అయితే అంటాడు. మరి కళింగ డబ్బు తీసుకొచ్చి ఇక సింధూర మీదకి ఇంకా మనుషుల్ని తోలుతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.